తెలంగాణ మహిళలకు గుడ్ న్యూస్. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ అందించే స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలిస్తే పండగ చేసుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అంతేకాదు, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది కాబట్టి దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి స్కీమ్ కింద ఇప్పటికే ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు అమలు అవుతుంది. అలాగే ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గేమ్ గేమ్ చేంజర్గా భావిస్తున్న మహాలక్ష్మి స్కీమ్ కింద నెలకు మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు స్కీమ్ కోసం కీలక అడుగులు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇచ్చినటువంటి ఈ హామీ అమలు కోసం మహిళలంతా ఎదురుచూస్తున్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ తరహాలోనే మహాలక్ష్మి స్కీమ్ కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం త్వరలోనే కార్యరూపం దాల్చే అవకాశం ఉన్నట్లు చర్చ మొదలైంది. ఈ పథకం సాధ్యాసాధ్యాలపైన ఇప్పటికే అధ్యయనం కూడా ప్రారంభమైంది. రాష్ట్ర మంత్రివర్గంలో కూడా aru gyaranteelu అమలు కోసం ఒక సబ్ కమిటీని సైతం నియమించిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఈ స్కీమ్ పైన చర్చ కూడా జరిగినట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెరిగే కొద్దీ సంక్షేమ పథకాల అమలు అనేది సమర్థవంతంగా సాగుతుందని ఆర్థిక నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం విషయంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా భూముల విక్రయంతో పాటు పలు రకాల చర్యలు తీసుకోవడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం భారీగా పెరుగుతుందని భావిస్తున్నారు. తద్వారా సంక్షేమ పథకాల అమలు కూడా వేగం పుంజుకుంటుందని చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఈ స్కీమ్ మహారాష్ట్రలో కూడా అమల్లోకి వచ్చింది. మాజీ లడ్కీ బహెన్ యోజన కింద ప్రతి నెల పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసులో ఉన్న మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందజేస్తున్నారు. ఈ డబ్బు నేరుగా వారి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అందుతోంది. దీంతో ఈ స్కీమ్ అమలు చేయడానికి మహారాష్ట్ర అమలు చేస్తున్న విధానాలు ఒక దిక్సూచిగా మారాయని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఈ స్కీమ్ కోసం గైడ్ లైన్స్ ఎలా రూపొందించాలి అనే దానిపైన త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ స్కీమ్ కనుక అమల్లోకి వచ్చినట్లయితే ముఖ్యంగా గ్రామీణ మహిళలకు ఎంతగానో తోడ్పాటు లభించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఉన్నత విద్య కోసం ఈ మొత్తాన్ని ఉపయోగించుకునే అవకాశం లభిస్తుంది. అలాగే ఆర్థికంగా వెనుకబాటుకు గురైన కుటుంబాలకు కూడా ఈ మొత్తం చేయూత అందించేందుకు ఒక అవకాశంగా మారుతుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ గురించి ఎలాంటి అధికారిక ప్రకటన ఇంకా చేయలేదు. అయితే భవిష్యత్తులో మాత్రం ఈ స్కీమ్ గురించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే చిన్న సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు వీలవుతుంది కాబట్టి, ఎందుకంటే ఎన్నో మాధ్యమాల నుంచి వార్తలు సేకరించి మీ ముందుకు తీసుకొస్తాం కాబట్టి దయచేసి చిన్న సపోర్ట్ మీ నుంచి ఆశిస్తున్నాను. కాబట్టి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.